ॐ నమః శివాయ.
ఓం శాంతి. 1/3/2025. మధురమైన పిల్లలు, ప్రీత్ మరియు విపరీత్, ప్రీతి మరియు ప్రీతి లేకపోవడం, ఇవి ప్రవృత్తి మార్గం యొక్క పదాలు. ఇప్పుడు మీ ప్రీతి ఒక్క తండ్రితో ఏర్పడింది. పిల్లలైన మీరు నిరంతరం తండ్రి స్మృతిలో ఉంటారు. ప్రశ్న: స్మృతి యాత్రకు మరో పేరు ఏం పెట్టచ్చు? జవాబు: స్మృతి యాత్ర, ప్రీతి యాత్ర. విపరీత బుద్ధి అనగా ప్రీతి బుద్ధి లేని వారి నుండి నామరూపాల్లో చిక్కుకున్న దుర్గంధం వస్తుంది. వారి బుద్ధి తమోప్రధానమైపోతుంది. ఎవరి ప్రీతి అయితే ఒక్క తండ్రితో ఉందో వారు జ్ఞానదానం చేస్తూ ఉంటారు. ఏ దేహదారి పట్ల వారికి ప్రీతి ఉండదు. పాట: ఈ సమయం గడిచిపోతుంది. ఓం శాంతి. తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. ఇప్పుడు దీనిని స్మృతి యాత్ర అని కూడా అనొచ్చు, అలాగే ప్రీతి యాత్ర అని కూడా అనొచ్చు. మనుషులైతే ఆ యాత్రలకు వెళ్తూ ఉంటారు. వారు రచనను చూసే యాత్రలకు వెళ్తారు. భిన్న భిన్నమైన రచనలు ఉన్నాయి కదా. రచయిత గురించైతే ఎవరికీ తెలీదు. ఇప్పుడు మీకు రచయిత అయిన తండ్రి గురించి తెలుసు. ఆ తండ్రిని స్మృతి చేయడంలో మీరెప్పుడూ ఆగిపోకూడదు. మీకు స్మృతి యొక్క యాత్ర లభించింది. దీనిని స్మృతి యాత్ర లేక ప్రీతి యాత్ర అని అంటారు. ఎవరికైతే ఎక్కువ ప్రీతి ఉంటుందో వారు యాత్ర కూడా బాగా చేస్తారు. ఎంత ప్రేమగా యాత్రలో ఉంటారో అంతగా పవిత్రంగా కూడా తయారవుతూ ఉంటారు. వినాశకాలే విపరీత బుద్ధి మరియు వినాశకాలే ప్రీతి బుద్ధి అని శివ భగవాన్ వాచ ఉంది కదా. ఇప్పుడిది వినాశకాలమని, ఇప్పుడు ఆ గీతా అధ్యాయమే నడుస్తుందని పిల్లలన్న మీకు తెలుసు. బాబా శ్రీకృష్ణుని గీతకు మరియు త్రిమూర్తి శివుని గీతకు మధ్యన ఉన్న వ్యత్యాసాన్ని కూడా తెలియజేశారు. ఇప్పుడు మరి గీతా భగవానుడెవరు?
పరంపిత శివ భగవాన్ వాచ. వట్టి శివ అన్న పదాన్ని రాయకూడదు. ఎందుకంటే శివ అనే పేరు ఎంతో మందికి ఉంది. అందుకే పరంపిత పరమాత్మ అని రాయడంతో వారు సుప్రీం అవుతారు. పరంపిత అని ఎవరూ తమను తాము పిలుచుకోరు. సన్యాసులు శివోహం అని అంటారు, కానీ వారు తండ్రిని స్మృతి కూడా చేయలేరు. వారికి తండ్రి గురించి తెలియనే తెలియదు, తండ్రి పట్ల ప్రీతి లేనే లేదు. ప్రీత్ మరియు విపరీత్, ప్రీతి మరియు ప్రీతి లేకపోవడం, ఈ పదాలు ప్రవృత్తి మార్గానికి చెందినవి. కొందరు పిల్లలకు తండ్రి పట్ల ప్రీతి బుద్ధి ఉంటుంది, కొందరికి విపరీత బుద్ధి కూడా ఉంటుంది. మీలో కూడా అలాగే ఉన్నారు. ఎవరైతే తండ్రి సేవలో తత్పరులై ఉన్నారో వారికి తండ్రి పట్ల ప్రీతి ఉంది. వారికి తండ్రి పట్ల తప్ప ఇంకెవరి పట్ల ప్రీతి ఉండదు. బాబా మేమైతే మీకే సహాయకులము అని శివబాబాతో అంటారు. ఇందులో బ్రహ్మ యొక్క విషయమేమీ లేదు. శివబాబా పట్ల ఏ ఆత్మలకైతే ప్రీతి ఉంటుందో వారు తప్పకుండా సహాయకులుగా ఉంటారు. వారు శివబాబాతో పాటు సేవ చేస్తూ ఉంటారు. ప్రీతి లేకపోతే విపరీతగా అయిపోతారు. విపరీత బుద్ధి వినశ్యంతి. ఎవరికైతే తండ్రి పట్ల ప్రీతి ఉంటుందో వారు సహాయకులుగా కూడా అవుతారు. ఎంతైతే ప్రేమ ఉంటుందో అంతగా సేవలో సహాయకులుగా అవుతారు. స్మృతే చేయకపోతే మరి ప్రీతి లేనట్లే. అప్పుడిక దేహదారుల పట్ల ప్రీతి ఏర్పడుతుంది. మనుషులు మనుషులకు తమ జ్ఞాపికగా వస్తువులను కూడా ఇస్తారు కదా. అప్పుడు ఇచ్చిన వారు తప్పకుండా గుర్తుకొస్తూ ఉంటారు. ఇప్పుడు పిల్లలైన మీకు తండ్రి అవినాశీ జ్ఞానరత్నాల కానుకనిస్తారు. దీని ద్వారా మీరు రాజ్యాన్ని ప్రాప్తి చేసుకుంటారు. అవినాశీ జ్ఞానరత్నాలను దానం చేస్తున్నారంటే వారు ప్రీతి బుద్ధి కలవారు. బాబా సర్వుల కళ్యాణము చేయడానికి వచ్చారని తెలుసు కావున మనం కూడా సహాయకులుగా అవ్వాలి. ఇటువంటి వారు ప్రీతి బుద్ధి విజయంతి అవుతారు. ఎవరైతే అసలు స్మృతే చెయ్యరో వారు ప్రీతి బుద్ధి కలవారు కాదు. తండ్రి పట్ల ప్రీతి ఉంటే, స్మృతి చేస్తే అప్పుడు వికర్మలు వినాశనమవుతాయి మరియు ఇతరులకు కూడా కళ్యాణం యొక్క మార్గాన్ని తెలియజేస్తారు. బ్రాహ్మణ పిల్లలైన మీలో కూడా ప్రీత్ మరియు విపరీత్, ప్రీతి ఉండడం మరియు ప్రీతి లేకపోవడంపై ఆధారపడి ఉంటుంది.
తండ్రిని ఎక్కువ స్మృతి చేస్తున్నారు అంటే ప్రీతి ఉన్నట్లు. తండ్రి అంటారు, నన్ను నిరంతరము స్మృతి చేయండి, నాకు సహాయకులుగా అవ్వండి. రచనకు ఒక్క రచయిత అయిన తండ్రే గుర్తుండాలి. ఇతర ఏ రచనను స్మృతి చేయకూడదు. ప్రపంచంలోనైతే రచయిత గురించి ఎవరికీ తెలియదు, వారిని స్మృతి కూడా చెయ్యరు. సన్యాసులు కూడా బ్రహ్మతత్వాన్ని స్మృతి చేస్తారు. అది కూడా రచనే కదా. రచయిత అయితే అందరికీ ఒక్కరే కదా. ఏ ఏ వస్తువులనైతే ఈ కళ్లతో చూస్తారో అవన్నీ రచన. ఎవరైతే ఈ కళ్లకు కనిపించరో వారే రచయితైన తండ్రి. బ్రహ్మ, విష్ణు, శంకర్ల చిత్రం కూడా ఉంది. వారు కూడా రచనే. బాబా ఏ చిత్రాలనైతే తయారు చేయమని చెప్పారో వాటిలో పైన ఇలా రాయాలి, పరంపిత పరమాత్మ త్రిమూర్తి శివ భగవాన్ వాచ. ఎవరైనా తమను తాము భగవంతునిగా పిలుచుకున్నా పరంపిత అని పిలుచుకోలేరు. మీ బుద్ధియోగం శివబాబాతో జోడింపబడి ఉంది, అంతేగాని దేహదారులతో కాదు. తండ్రి అర్థం చేయించారు, స్వయాన్ని అశరీరి ఆత్మగా భావిస్తూ తండ్రినైన నన్ను స్మృతి చేయండి. ప్రీతి ఉండడం మరియు ప్రీతి లేకపోవడంపై మొత్తం సేవ ఆధారపడి ఉంది. మంచి ప్రీతి ఉన్నట్లయితే తండ్రి యొక్క సేవను కూడా బాగా చేస్తారు. అప్పుడు వారిని విజయంతి అని అంటారు. ప్రీతి లేకపోతే సేవ కూడా జరగదు. అప్పుడు పదవి కూడా తక్కువగా లభిస్తుంది. తక్కువ పదవి వస్తే ఉన్నత పదవి నుండి వినశ్యంతి అని అంటారు. ఆ మాటకొస్తే వినాశనమైతే అందరిది జరుగుతుంది. కాని ఇది విశేషంగా ప్రీత్ మరియు విపరీత్, ప్రీతి ఉండడం మరియు ప్రీతి లేకపోవడం గురించిన విషయము. రచయితైన తండ్రి అయితే ఒక్కరే, వారినే శివ పరమాత్మ అయిన మహాన్ అంటారు. శివ జయంతి కూడా జరుపుకుంటారు. శంకర జయంతి అని ఎప్పుడూ వినలేదు. ప్రజాపిత బ్రహ్మ పేరు కూడా ప్రసిద్ధమైనది. విష్ణు జయంతిని జరుపుకోరు, శ్రీకృష్ణుని జయంతిని జరుపుకుంటారు. శ్రీకృష్ణునికి మరియు విష్ణుకు మధ్యన తేడా ఏమిటి అనేది కూడా ఎవరికీ తెలియదు. మనుషులది వినాశకాలే విపరీత బుద్ధి. మీలో కూడా ప్రీతి బుద్ధి మరియు విపరీత బుద్ధి కలవారున్నారు కదా. తండ్రి అంటారు, మీ ఈ ఆత్మిక వ్యాపారం చాలా మంచిది. ఉదయం మరియు సాయంత్రం ఈ సేవలో నిమగ్నమవ్వండి. సాయంత్రం 6 నుండి 7 వరకు ఉన్న సమయాన్ని మంచిదంటారు. సత్సంగాలు మొదలైనవి కూడా సాయంత్రం మరియు ఉదయం చేసుకుంటారు. రాత్రి సమయంలోనైతే వాయుమండలం అశుద్ధమవుతుంది.
రాత్రివేళ ఆత్మ స్వయం శాంతిలోకి వెళ్ళిపోతుంది. దానినే నిద్ర అంటారు. మళ్లీ ఉదయమే మేల్కొంటుంది. ఓ నా మనసా, ప్రభాత వేళలో రాముణ్ణి స్మరించు అని అంటారు కూడా. తండ్రినైనా నన్ను స్మృతి చేయండి అని ఇప్పుడు తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. శివబాబా ఎప్పుడైతే శరీరంలోకి ప్రవేశిస్తారో అప్పుడే చెప్పగలరు, నన్ను స్మృతి చేసినట్లయితే వికర్మలు వినాశనమవుతాయి అని. మనం ఎంతగా తండ్రిని స్మృతి చేస్తున్నాము మరియు ఆత్మిక సేవ చేస్తున్నాము అనేది పిల్లలైన మీకు తెలుసు. అందరికీ ఇదే పరిచయం ఇవ్వాలి. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేసినట్లయితే మీరు తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అయిపోతారు. మాలిన్యము తొలగిపోతుంది. ప్రీతి బుద్ధిలో కూడా పర్సంటేజ్ ఉంటుంది. తండ్రి పట్ల ప్రీతి లేదు అంటే తప్పకుండా తమ దేహం పట్ల ప్రీతి ఉన్నట్లు, లేక మిత్ర సంబంధికులు మొదలైన వారి పట్ల ప్రీతి ఉన్నట్లు. తండ్రి పట్ల ప్రీతి ఉన్నట్లయితే సేవలో నిమగ్నమైపోతారు. తండ్రి పట్ల ప్రీతి లేకపోతే సేవలో కూడా నిమగ్నం అవ్వరు. ఎవరికైనా కేవలం తండ్రి మరియు వారసత్వం గురించి అర్థం చేయించడమైతే చాలా సహజం. ఓ భగవంతుడా, ఓ పరమాత్మ అని అంటూ తలుచుకుంటారు. కానీ వారి గురించి అసలు ఏమాత్రమూ తెలీదు. బాబా ఏమని అర్థం చేయించారంటే, ప్రతి చిత్రం పైన పరంపిత త్రిమూర్తి శివ భగవాన్ వాచ అని తప్పకుండా రాయాలి. అప్పుడెవ్వరూ ఏమీ అనలేరు. ఇప్పుడు పిల్లలైన మీరైతే మీ అంటును కట్టుకుంటున్నారు. అందరికీ దారిని చూపించినట్లయితే వారు వచ్చి తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకోగలుగుతారు. తండ్రిని గురించి తెలియనే తెలియదు కావుననే ప్రీతిబుద్ధి లేదు. పాపం పెరుగుతూ పెరుగుతూ పూర్తిగా తమో ప్రధానంగా అయిపోయారు. ఎవరైతే బాగా స్మృతి చేస్తారో వారికి తండ్రి పట్ల ప్రీతి ఉంటుంది. వారికే బంగారు యుగ బుద్ధి ఉంటుంది. ఒకవేళ వేరే వైపులకు బుద్ధి భ్రమిస్తూ ఉన్నట్లయితే తమో ప్రధానంగానే ఉంటారు. ఒకవేళ తండ్రి ఎదురుగా కూర్చున్నా కూడా వారిని ప్రీతి బుద్ధి కలవారు అని అనరు. ఎందుకంటే స్మృతే చేయరు. ప్రీతి బుద్ధికి గుర్తు స్మృతి. వారు స్వయము ధారణ చేస్తారు. అలాగే తండ్రిని స్మృతి చేసినట్లయితే మీరు పావనంగా అవుతారు అని చెప్తూ ఇతరులపై కూడా దయ చూపిస్తూ ఉంటారు.
ఇది ఎవరికైనా అర్థం చేయించడం చాలా సహజం. తండ్రి స్వర్గరాజ్యాధికారపు వారసత్వాన్ని పిల్లలకే ఇస్తారు. తప్పకుండా శివబాబా ఒకప్పుడు వచ్చారు కావుననే శివ జయంతిని కూడా జరుపుకుంటారు కదా. కృష్ణుడు, రాముడు అందరూ ఒకప్పుడు ఇక్కడ ఉండి వెళ్లిన వారు కావుననే వారి జయంతిని జరుపుకుంటారు. శివబాబాను కూడా స్మృతి చేస్తారు. ఎందుకంటే వారు వచ్చి పిల్లలకు రాజ్యాధికారాన్ని ఇస్తారు. కొత్తవారెవ్వరూ ఈ విషయాలను అర్థం చేసుకోలేరు. భగవంతుడొచ్చి వారసత్వాన్ని ఎలా ఇస్తారు అనేది వారు అర్థం చేసుకోలేరు. పూర్తిగా రాతి బుద్ధి కలవారిగా ఉన్నారు. స్మృతి చేయగలిగే బుద్ధి లేదు. మీరు అర్ధకల్పపు ప్రేయసులు అని స్వయంగా తండ్రి అంటారు. నేనిప్పుడు వచ్చి ఉన్నాను. భక్తి మార్గంలో మీరు ఎన్ని ఎదురుదెబ్బలు తింటారు. కాని భగవంతుడైతే ఎవరికీ లభించనే లేదు. తండ్రి భారత్లోనే వచ్చారని మరియు ముక్తి జీవన్ముక్తుల మార్గాన్ని తెలియజేశారని ఇప్పుడు పిల్లలైన మీరు అర్థం చేసుకుంటారు. శ్రీకృష్ణుడైతే ఈ మార్గాన్ని తెలియజేయరు. భగవంతునితో ప్రీతిని ఎలా జోడించాలి అన్నది భారతవాసులకే తండ్రి వచ్చి అర్థం చేయిస్తారు. వారు రావడం కూడా భారత్లోనే వస్తారు. శివ జయంతిని జరుపుకుంటారు. ఉన్నతోన్నతమైన వారు భగవంతుడేనని, వారి పేరు శివ అని పిల్లలైన మీకు తెలుసు. అందుకే మీరు శివజయంతియే వజ్రతుల్యమైనదని, మిగిలిన జయంతులన్నీ గవ్వతుల్యమైనవని రాస్తారు. ఇలా రాయడం వల్ల వారు డిస్టర్బ్ అవుతారు. అందుకే ఒకవేళ ప్రతి చిత్రంలో శివ భగవాన్ వాచాని ఉన్నట్లయితే మీరు సురక్షితంగా ఉంటారు. కొందరు పిల్లలు పూర్తిగా అర్థం చేసుకోకపోవడం వలన డిస్టర్బ్ అవుతారు. మాయా గృహచారం మొదటి దాడి బుద్ధిపైనే చేస్తుంది. తండ్రి నుండే బుద్ధియోగాన్ని తెంచేస్తుంది. దాంతో ఒక్కసారిగా పైనుండి కిందకు పడిపోతారు. దేహదారుల్లో బుద్ధియోగం చిక్కుకుంటే తండ్రి పట్ల ప్రీతి లేనట్లే కదా. మీరు ఒక్క విచిత్రుడైన విదేహి అయిన తండ్రితోనే ప్రీతి కలిగి ఉండాలి. దేహదారుల పట్ల ప్రీతి కలిగి ఉండడం నష్టం కలిగిస్తుంది. బుద్ధి పైనుండి తెగిపోతే ఒక్కసారిగా కింద పడిపోతారు. ఇది అనాదిగా తయారు చేయబడిన డ్రామాయే అయినా కాని మరి అర్థం చేయించడమైతే చేస్తారు కదా.
విపరీత బుద్ధి కలవారి నుండి నామరూపాల్లో చిక్కుకున్న దుర్గంధం వెలువడుతున్నట్లు ఉంటుంది. లేదంటే నిజానికి సేవ కోసం నిలబడాలి. గీతా భగవానుడు ఎవరు అన్నదే ముఖ్యమైన విషయమని బాబా నిన్న కూడా బాగా అర్థం చేయించారు. ఇందులోనే మీ విజయం ఉంది. గీతా భగవానుడు శివుడా లేక శ్రీకృష్ణుడా? సుఖమిచ్చేది ఎవరు అని మీరు అడుగుతారు. సుఖమిచ్చేవారైతే శివుడు కావున వారికే ఓటు వేయాలి. వారికే మహిమ ఉంది. ఇప్పుడు ఓటు వేయండి. గీతా భగవానుడు ఎవరు? శివునికి ఓటు వేసేవారిని ప్రీతిబుద్ధి కలవారు అని అంటారు. ఇది చాలా పెద్ద ఎలక్షన్. ఈ యుక్తులన్నీ ఎవరి బుద్ధిలోకి వస్తాయంటే ఎవరైతే రోజంతా విచారసాగర మంతనం చేస్తూ ఉంటారో వారికి. కొంతమంది పిల్లలు నడుస్తూ నడుస్తూ ఉండగా అలుగుతారు. ఇప్పుడే ప్రీతిబుద్ధి కలిగి ఉంటారు. కాసేపటి తర్వాత చూస్తే ప్రీతి తెగిపోతుంది, అలుగుతారు. ఏదైనా విషయంలో డిస్టర్బ్ అయితే ఇక స్మృతి కూడా చేయరు, ఉత్తరం కూడా రాయరు. అంటే ప్రీతి లేదు. అప్పుడు బాబా కూడా 6-8 మాసాల వరకు ఉత్తరం రాయరు. బాబా కాలుడికే కాలుడు కదా. వారితో పాటు ధర్మరాజు కూడా ఉన్నారు. తండ్రిని స్మృతి చేసే తీరిక లేకపోతే మీరు ఏ పదవిని పొందుతారు? పదవి భ్రష్టమైపోతుంది. ప్రారంభంలో బాబా చాలా యుక్తిగా పదవులు తెలియజేశారు. ఇప్పుడు వాళ్లు లేరు. ఇప్పుడు మళ్లీ మాల తయారవ్వనున్నది. సేవాదారులైన పిల్లలను బాబా కూడా మహిమ చేస్తూ ఉంటారు. ఎవరైతే స్వయం చక్రవర్తులుగా అవుతారో వారు మా తోటివారు కూడా అలా తయారవ్వాలి, వారు కూడా మాలాగా రాజ్యం చేయాలి అని అంటారు. రాజును అన్నదాత, మాతా, పిత అని అంటారు. ఇప్పుడు మాత అయితే జగదంబ, వారి ద్వారా మీకు అపారమైన సుఖం లభిస్తుంది. మీ పురుషార్థం ద్వారా ఉన్నత పదవిని పొందాలి. ఎవరెవరు ఏ విధంగా తయారవుతారు అనేది పిల్లలైన మీకు రోజు రోజుకు తెలుస్తూ ఉంటుంది. సేవ చేస్తే తండ్రి కూడా వారిని తలుచుకుంటారు. సేవే చేయకపోతే తండ్రెందుకు తలుచుకోవాలి? ఎవరైతే ప్రీతిబుద్ధి కలిగి ఉంటారో తండ్రి ఆ పిల్లల్నే తలుచుకుంటారు.
ఇతరులెవరైనా ఇచ్చిన వస్తువులను ధరిస్తే వారి స్మృతి తప్పకుండా కలుగుతుందని తండ్రి అర్థం చేయించారు. బాబా బండారం నుండి తీసుకున్నట్లయితే శివబాబాయే గుర్తుకొస్తారు. బాబా స్వయం తమ అనుభవాన్ని తెలియజేస్తున్నారు. ఇచ్చిన వారి స్మృతి తప్పకుండా కలుగుతుంది. అందుకే ఇతరులెవరైనా ఇచ్చిన వస్తువులు తమ వద్ద ఉంచుకోకూడదు. అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, ఒక్క విదేహి అయిన విచిత్రుడైన తండ్రితో హృదయం యొక్క సత్యమైన ప్రీతిని పెట్టుకోవాలి. మాయా గృహచారం ఎప్పుడూ బుద్ధిపై దాడి చేయకుండా సదా అటెన్షన్ ఉండాలి. రెండవ పాయింట్, ఎప్పుడూ తండ్రిపై అలగకూడదు. సర్వీసబుల్గా సేవాయోగ్యులుగా అయి తమ భవిష్యత్తును ఉన్నతంగా తయారు చేసుకోవాలి. ఎవరైనా ఇచ్చిన వస్తువులను తమ వద్ద ఉంచుకోకూడదు. వరదానము, శుద్ధి యొక్క విధి ద్వారా కోటను దృఢంగా చేసే సదా విజయీ మరియు నిర్విఘ్న భవ. ఈ కోటలో ప్రతి ఆత్మ సదా విజయీగా మరియు నిర్విఘ్నంగా అవ్వాలి. దీని కొరకు విశేషమైన సమయంలో నలువైపులా ఒకేసారి యోగం యొక్క ప్రోగ్రాం పెట్టండి. అప్పుడు ఎవ్వరూ ఈ బంధాన్ని తెంచలేరు. ఎందుకంటే ఎంతగా సేవను పెంచుతూ వెళ్తారో అంతగా మాయ తనదిగా చేసుకునే ప్రయత్నం కూడా చేస్తుంది. అందుకే ఏ కార్యమునైనా మొదలుపెట్టే సమయంలో ఏ విధంగా శుద్ధి యొక్క విధులను ఉపయోగిస్తారో అలా సంఘటిత రూపంలో సర్వశ్రేష్ఠ ఆత్మలైన మీకు ఒకటే శుద్ధ సంకల్పం ఉండాలి, విజయీ. ఇదే శుద్ధి యొక్క విధి. దీని ద్వారా కోట దృఢంగా అవుతుంది. స్లోగన్: యుక్తియుక్తమైన మరియు యథార్థమైన సేవకు ప్రత్యక్ష ఫలం సంతోషం. అవ్యక్త సూచనలు: సత్యత మరియు సభ్యత రూపీ కల్చర్ను, సంస్కృతిని అలవర్చుకోండి. బ్రాహ్మణ జీవితంలో ఫస్ట్ నంబర్ కల్చర్ సత్యత మరియు సభ్యత. కావున ప్రతి ఒక్కరి ముఖము మరియు నడవడికలో ఈ బ్రాహ్మణ కల్చర్ ప్రత్యక్షమవ్వాలి. బ్రాహ్మణులు ప్రతి ఒక్కరూ చిరునవ్వుతో ప్రతి ఒక్కరి సంపర్కంలోకి రావాలి. ఎవరు ఎలా ఉన్నా సరే మీరు మీ ఈ కల్చర్ను ఎప్పుడూ వదలకండి. అప్పుడు సహజంగా పరమాత్మ ప్రత్యక్షతకు నిమిత్తులవుతారు.
ఓం శాంతి.